జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళొచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ అమ్మాయిని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము. ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా ఈ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, నీకు ఏమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
అమ్మా, మా శ్రీనివాసుడు నలుపు కాదండి, చక్కగా నీలమేఘ శ్యాముడు, మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాలు నేలే అనంత పద్మనాభుడు, 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడమ్మా. ఇలాంటి దివ్య పురుషుడు మూడు లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
మరి కొద్దిగా అమ్మా, అసలే ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎంత డిమాండ్గా ఉన్నారు.
అమ్మా చూడమ్మా, మాకేం మీరు ఆలోచించక్కర్లేదమ్మా, మాకేం కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు మాకేం అక్కర్లేదు. మీ అమ్మాయికి చక్కగా 7 వారాలు నగలు పెట్టుకోండి.
అబ్బా అమ్మ, మాకేమొద్దు మాకేమొద్దు అని చెప్పి మరి 7 వారాలు నగలు అడుగుతున్నారే.
అమ్మ పుట్టింటిసారి ఘనంగా పెట్టుకోవద్దా? మరి 14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయవద్దా?
మరి అలాగే 14 లోకాలు ఏలేవాడు కదా, మరి మీ అమ్మాయికి ఏం పెడుతున్నారని మమ్మల్ని కూడా అడుగుతారు కదమ్మా. మరి అడగకూడదు అనుకుంటే మేము కూడా ఒక మాట అడుగుతున్నాము, మరి మా ఆడపిల్లకి మీరేం పెడతారమ్మా?
అడగండి అమ్మా, అడగండి, అడగండి.
అదే మా ఆడపిల్లకి మీరేం పెడతారని అడుగుతున్నామమ్మా.
మేము రేటుగా నెలకి సరిపడా పెట్టుకుంటామమ్మా. 1వ తారీఖు పెట్టుకున్న మాట మొన్న 1వ తారీఖు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత సంతోషంగా ఉందో ఈ మాట అంటే. అంతే కదమ్మా, ఆడపిల్ల వాళ్ళం వాళ్ళు చెప్పి మనకేమో వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళు మాత్రం నెల రోజులు పెడతామంటున్నారు. ఇంకా ఆడపిల్ల గల్లోళ్ళు ఇంకేం కావాలమ్మా అంతకన్నా మనకి?
అంతే కదమ్మా, అంతే కదా
అంతే కదా అమ్మ. వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళంత గొప్పగా చెప్పుకున్నారు కదా, మన ఆడపిల్ల గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. ఆడపిల్ల వాళ్ళం ఎక్కువ చెప్పుకోకూడదు మళ్ళీ.
అయ్యా, దీనికి తగ్గట్టుగా సౌండ్స్ రాని.
చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో మెరిసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవి అంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలు నొసిగే భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా గుర్తు చెయ్యకపోయినా ఆకాశమంత పందిరి వేసి, భూదేవి అంత అరుగు వేసి, కలియుగములో ఇంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికి వచ్చిన జనాలందరినీ అబ్బరపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గణనాథ. ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభ పత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతీదేవిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. శుభ ముహూర్తము 5/10/2024, క్రోధీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వేజ మాసము, శుక్లపక్షము, తదియాతిథి, స్వాతి నక్షత్రము, స్థిరవారము, సాయంకాలము 8 నుండి 10 గంటల వరకు. కళ్యాణ వేదిక శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణము, పాపాయిపాలెం.
అమ్మ 11 దాకా చేసుకో.
వాళ్ళ విన్నపమమ్మ. కళ్యాణం 10ంటికి అయిపోయిద్దమ్మా, తర్వాత కార్యక్రమం 11 వరకు. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదిలి రండి. గానామృతమును గళమెత్తి గానము చేయండి. తలంబ్రాలను తనివి తీరా తిలకించండి. తీర్థ ప్రసాదములను భక్తితో స్వీకరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి.
భవది.
భవది శనగపల్లి వేణుబాబు గారు, ధర్మపత్ని వెంకట పద్మావతి గారు.